హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే ఏం చేస్తున్నాం చూద్దరు కదండి. మా బావ అయితే సొరకాయ తీసుకొచ్చాడు మార్కెట్ నుంచి వస్తా. దీంతో ఏమన్నా చేయమని అడిగాడు. సరే బావ, సొరకాయ అయితే తురిమి నాకు చిక్కు తీసి తురిమి ఇవ్వు బావ అని చెప్పి అన్నాను. అలాగే ఆయన చిక్కు తీసి తురుముతున్నాడు. చల్ల చల్లగా ఉందిగా, మాకైతే బాగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలకి ఆయనకి వేడి వేడిగా ఏమైనా తినాలనిపించింది, వెరైటీగా ఏమైనా చేసి పెట్టమని అడిగాడు.
ఇప్పటికి రేపటికి కూడా
ఇంకా అందుకని సొరకాయతో నేనైతే ఇదిగో సొరకాయ తురమటం అయిపోయింది.
పిసుకు మాకు ఓ పిసకకుండా కలుపు.
దీంట్లోకి బియ్యం పిండి అండి, తగినంత బియ్యం పిండి వేసుకొని, నేను వేరే వాటర్ ఏమి వేయను, బియ్యం
ఇది ఎక్కువ ఏనంటే
ఎత్తి మాకు మళ్ళీ అంతా పడిపోద్ది.
పిండి వేసుకొని ఆ సొరకాయలో వచ్చే ఆ నీరుతోనే కలుపుతాను. సొరకాయ క్వాంటిటీ ఎక్కువే ఉంటుంది అన్నమాట.
సరిపోద్దా?
చూసి సరిపోతే సరిపోయినంత వేసుకోవటమే.
అలా ఎక్కువగా ఉండేలాగా బియ్యం పిండి తగినంత వేసుకొని అలా కలుపుకుంటాను.
ఇది జీలకర్ర
దీంట్లోకి మనకి రుచికి తగ్గట్టు జీలకర్ర అండి, జీలకర్ర, సాల్టు, ఇంకా తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు, లేకపోతే మన ఎర్రకారం ఉంటుంది కదండి, ఎర్రకారం అయినా ఇలా వేసుకోవచ్చు.
చాలపోతే వేసుకోవటమే. మనకి రుచికి తగినంతగా పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుంది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా బావ అయితే చిక్కు తీసి తురిమి పిండి కలిపి నాకైతే ఇలా రెడీ చేసేసి ఇచ్చాడు.
ఇప్పుడు సాల్ట్ సరిపోయిందేమో ఒకసారి చూడు బావా.
తన్నే ఉప్పు సరిపోయిందా లేదా చూడమన్నాను.
సాల్ట్ సరిపోతే ఇంక అంతే, కలిపి పక్కన పెట్టేసుకొని
ఉప్పు సరిపోయిందా లేదా చూసి
సరే, పసుపు
ఇంకా చేయటం.
కొంచెం తగ్గితే కలిపి ఇచ్చారు నాకు.
అనమాట కుంటరా
నేనైతే ఇదిగోండి ఇలా పొయ్యి మీద ఇలా చేస్తున్నాను పెనం పెట్టి.
ఏం చేస్తున్నా సుజీ?
ఇలా చేసుకుంటే ఏంటంటే ఆయిల్ తక్కువగా పడుతుంది.
సొరకాయతో రొట్టెలు చేస్తున్నాం బావా,
సొరకాయతో
రొట్టెలు.
దీన్నే తెపాల చెక్కలు అంటారు. తెపాల చుట్టూతో వేస్తారు చూడండి, వెనకటి వాళ్ళకైతే తెలిసిద్ది, పెద్దవాళ్ళకి.
ఆయిల్ తక్కువగా కావాలంటే ఇలా చేసుకుంటారు.
మా అమ్మ వాళ్ళు అయితే అలా చేస్తారు.
కొంచెం ఆయిల్ వేసుకొని
నేనైతే కొంచెం ఆయిల్ తక్కువగా ఉండటం కోసం ఇలా పెనం మీద అయితే వేసి చేస్తున్నాను. ఇదే నూనెలో వేసుకుంటే సొరకాయ గారెలు అని కూడా అంటారు, సొరకాయ గారెలు అంటారు, సొరకాయ తెపాల చెక్కలు అంటారు. నేను చేసింది అయితే సొరకాయతో రొట్టెలు. పెనం మీద కాల్చాను కదా సొరకాయ రొట్టెలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి.
బాగుంది.
మాకైతే 4-5 రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి.
ఇది సొరకాయ చాలా మంచిదంట.
వాతావరణం చాలా కూల్గా ఉంది.
టిఫిన్లో మ్యాక్సిమం ఎక్కువ శాతం తక్కువ శాతం తింటే సొరకాయ, గుమ్మడికాయ.
అందుకే మా బావకి ఇంకేమన్నా తినాలనిపించింది, వేడివేడిగా ఏమన్నా చేయి సుజీ అని అడిగాడు. అడిగితే ఇంక నేనైతే ఇలా చేసేసాను. ఆయన కూడా, ఆయనకి వాళ్ళ అమ్మోళ్ళు మా అమ్మోళ్ళు అందరూ గుర్తుకొచ్చారు. వాళ్ళ అమ్మోళ్ళు అయితే
సొరకాయని
పెద్దగా
ఆవిటి కుడుము అలాంటివి చేసి పెడతారు.
టిఫిన్ రూపంలో తీసుకో, కూర టిఫిన్ రూపంలో తీసుకో, కూర రూపంలో తీసుకో, ఎలాగైనా కానీ సొరకాయ చాలా మంచిది.
మా అమ్మోళ్ళు అయితే ఇలా రొట్టెలు ఇలా చేసి పెడతారు. వాళ్ళు వెనకటోళ్ళు కదండి, అలాగే చేసి పెడుతుంటారు. అవన్నీ గుర్తు తెచ్చుకొని ఆయన చాలా అందరినీ నెమరేసుకుంటూ టేస్ట్ను ఆస్వాదిస్తూ తింటా ఉన్నాడు.
ఏదో డాక్టర్లు చెప్తామని కాదు, పెద్దోళ్ళు కూడా చెప్పేవాళ్ళు.
చాలా అంటే చాలా మెచ్చుకున్నాడు.
గుమ్మడికాయ జ్యూస్, సొరకాయ జ్యూస్ చాలా రకాలుగా పనిచేస్తుంది డాక్టర్లు చెప్తున్నారు.
చాలా టేస్టీగా కూడా ఉన్నాయి అని చెప్తున్నాడు. సొరకాయ చాలా మంచిదండి.
మనకన్నా ముందు షో చెప్పేవాళ్ళు, అంటే
సొరకాయ కూర చేసుకోవచ్చు, సొరకాయ హల్వా చేస్తారు. హల్వా అంటే అందరికీ తెలుస్తుంది. సొరకాయతో ఇలా చేసుకొని తినచ్చు, చాలా మంచిది.
అది తెపాల చెక్క అట్ట అనేవాళ్ళు.
నాకైతే ఇదేనండి, నేనైతే కొంట నా పెళ్ళయ్యాక
ఆరోగ్యానికి చాలా మంచిది.
మీ అమ్మోళ్ళు ఎప్పుడైనా
సొరకాయ.
మా అమ్మోళ్ళకైతే ఎంత వెనకాల ఖాళీ ప్లేస్ ఉండేది. ఖాళీ ప్లేస్లో అయితే చెట్ల పాదులు అన్నీ పెట్టేది మా అమ్మ. అట్లాగే పండేవి. నా పెళ్ళైనాక నేను సొరకాయ కొంటాం అంటూ నేను కాదులేండి, మా బావ కొనుక్కొచ్చాడు.
ఇట్లా బాగా చేసేవాళ్ళు.
ఇదే ఫస్ట్ ఆయనకు ఒకసారి చేసి పెట్టాను, తిని చాలా బాగున్నాయని చేయమని అడిగారు. Okay, bye bye. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.